తప్పు మీది కాదు, మీ మనసులో ఉన్న మోహంది ఠాకూర్ గారు. సుభాష్ లాగా మీ మనసులో కూడా మోహముంది. గురువుని నమ్మడమనేది మంచి విషయమే, కానీ అతని మాటల్లో దాగి ఉన్న సారాంశాన్ని అర్థం చేసుకోవడం ఎంతో అవసరం. మీ గురువు మిమ్మల్ని అప్రమత్తంగా ఉండమని చెప్పారు. మీరు అప్రమత్తంగా ఉంటే మీ కాలు జారేది కాదు. కానీ మీరు ఆయన మాటలను అర్థం చేసుకోవడానికి బదులు ఆయనకి ఎంత భయపడ్డారంటే మీరు కేవలం మీ గురించే ఆలోచించారు. అప్రమత్తంగా ఉండటం మర్చిపోయారు. తను జైలుకు వెళ్లాలనే ఆలోచనలో ఎంత మునిగిపోయాడంటే తను నిజం చెప్పనేలేదు. కానీ దానివల్ల కష్టం ఎవరికి కలిగింది? బాధ ఎవరు పడ్డారు?
ఇతన్ని క్షమాపణ అడగడం ఠాకూర్ గారు, నేను ఇప్పటికి కూడా చెప్తా, ఇదంతా ఈ బైరాగి పన్నిన పన్నాగం.
నన్ను క్షమాపణ అడగాల్సిన అవసరం లేదు కులకర్ణి సర్కార్, ఎందుకంటే నేను మీ మీద కోపంగా లేను. నాకు తెలుసు ఇదంతా మీలో ఉన్న రిపువుల కారణంగా జరుగుతోందని. అందుకని మిమ్మల్ని వేడుకుంటున్నాను, ఒక్కసారి ఈ రిపువులను త్యాగం చేసి చూడండి, మీ జీవితం సుఖంగా మారిపోతుంది.
బైరాగి!